శ్రీగురు యో నమ శ్రీ మహాగణాధిపతి అయిన శ్రీ మహా సరస్వత్యై నమ హరి ఓం శ్రీమహతృ నమ ముఖ్యంగా రాహుకేతువులు మనకు దీర్ఘకాలిక గ్రహాల్లో శని గురు రాహుకేతువులు ఇవి ప్రతి సంవత్సరం కాకుండా సంవత్సరం కోసం రాహుకేతులు మార్పులు జరుగుతుంటాయి ఇలా మార్పులు జరిగినప్పుడు రాహుకేతువులకు సంబంధించి ఇవి పాపగ్రహాలుగా చెప్పబడింది ముఖ్యంగా ఇందులో పాపగ్రహం కూడా రాహు ఎక్కువగా అధిక ప్రాధాన్యత పాపగ్రహం కేతు స్వల్పమైన పాపగ్రహం జ్ఞానాన్ని ఇస్తుంది కాకపోతే ఈ రాహుకేతువుల వల్ల మనకేమిటి అంటే ఇది ఒక సర్పాకారంగా మొండెము తర్వాత ఒక దగ్గర ఒక ఒక గ్రహంగా మనం చెప్పబడింది అదే ఏదైతే ఉంటుందో తల వచ్చేసి అని మిగతా మొండెం అంతా కూడా తల కాకుండా ఉండేటువంటిదంతా కూడా రాహు అని ఐదు తలలతో ఉండేటువంటిది సర్ప ఏదైతే ఉందో అది రాహు అని సర్పాకృతిలో ఉండేటువంటిది తోక భాగం ఏదైతే ఉందో కేతు అని మనం చెప్పబడింది కాబట్టి ఈ రాహుకేతువులు ప్రబలంగా సూర్యచంద్రులను మర్దనం చేస్తూ గ్రహణ సమయాల్లో వాళ్ళక నిస్తేజాన్ని కోల్పోతూ రాహుకేతులు ప్రబలి అనేకమైనటువంటి రాక్షస గుణాదులు కానీ అనేక అద్భుత కానీ సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది ఈ రాహుకేతుల వల్ల ముఖ్యంగా ఏంటంటే సర్జరీస్ కానీ అబ్రాడ్ కానీ అలానే కేతు ఉంటే కనుక ఈ యాక్సిడెంట్ కానీ ఆకస్మిక ధన ప్రవాహం కానీ ఆకస్మిక లాభాలు కానీ ఆకస్మిక ప్రయాణాలు కానీ ఆరోగ్యం కూడా ఒక్కసారిగా కుదిపేసే అవకాశం కానీ అనారోగ్యవంతులుగా చేయటం కానీ ఈ యాక్సిడెంట్కి సంబంధించి కానీ అలానే ఈ రాహు దీర్ఘమైన కాలికమైన వ్యాధులకి గురి చేసే అవకాశం కానీ ఉంటుంది కాబట్టి రావుకేతులు ప్రబలంగా మనిషి జీవితం మీద ఎక్కువగా కలియుగంలో రావుకేతుల ప్రభావం ఎక్కువ విఫలంగా ఉంటుంది ఈ రావుకేతులకు మనకు వివిధ స్థానాల్లో ఉన్నాయి ఆ యొక్క స్థానాల్లో కొందరికి శుభ శుభాది గ్రహాలు కానీ అశుభ స్థానాల్లో ఉండడం శుభస్థానాల్లో ఉండడం ముఖ్యంగా పాపులు మూడు ఆరు పదకొండు మనం గోచార ఫలితాలు శుభంగా చెప్పబడినాయి ఇవి కాకుండా కొన్ని స్థానాలు మూల మూలత్రికోణాలు స్వచ్ఛ క్షేత్రాలు అనేటువంటివి రాహుకేతులు లేవు కానీ కొన్ని మతాంతరాల్లో మనకు ఉచ్చక్షేత్రాలు స్వచ్ఛ స్వక్షేత్రాలని మూలత్రికోణాలు చెప్పబడినాయి కాబట్టి వాటి గురించి మనం తెలుసుకుందాము ఇవి ఎప్పుడు కూడా వక్రీగతయి తిరుగుతూ ఉంటాయి రాహుకేతులు కాబట్టి వాటి యొక్క పరిమాణం మనం చూసి తద్వారా రాహుకేతుల ప్రభావాన్ని తెలుసుకుందాం ముఖ్యంగా రాహుకేతుల మార్పు మే పద్దెనిమిది నుంచి ఈ మార్పుకి సంబంధించి సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది సింహరాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి రాహుకేతుల మార్పు వల్ల ముఖ్యంగా సింహానికి జన్మస్థలంలో కేతువు సప్తమస్థానంలో రాహు సంచారం చేస్తున్నారు మే పద్దెనిమిది నుంచి కాబట్టి ఏ విధంగా ఉండబోతున్నారు ఈ యొక్క సింహంలో కేతు జన్మస్థానం చేస్తున్నప్పుడు ధారాపుత్ర విరోధంచ ప్రవాసం రోగపీడనం అర్ధహాని మహా జన్మస్థోగతో జన్మస్థోగోణి అయ్యా రాహుకేతుల జన్మస్థానంలో కనుక కేతు ఉంటే కుటుంబ కలహాలు అసంపూర్తి ధోరణిగా ఉంటాయని మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉందని దేశ సంచారం దేశాన్యాటనగా తిరిగేదంటే ఒక వైరాగ్యములాగా వచ్చే అవకాశం ఉంటుందని అలానే ఎక్కడ ఏది చెప్పినా అసంపూర్తిగా ఉండడం రోగము ఏదో తెలియనటువంటి బాధ మానసిక చింతన రోగం అనేటువంటిది వచ్చే అవకాశం ఉంది ధన నష్టము మీరు అనుకున్న రీతిలో ధనం వస్తుందనుకుంటారు కానీ సెకండ్ ధనమే రాబడి అంటే మీరు ఒక వెయ్యి రూపాయలు వస్తా అనుకో అనుకున్నారనుకోండి అక్కడ ఐదు ఆరు వందలు వస్తాయి మిగతా నాలుగు వందలు రావు అంతా అక్కడితో తృప్తి పడాలి కానీ అసంతృప్తి ధోరణి అంటే అదే ధన సంపాదన నష్టం కూడా అదే తర్వాత నానా విధ కష్టములు అంటే మూల సంఖ్య కానీ వ్యాధి రావటం కానీ లేదా తరచూ ప్రయాణం చేయడం కాలుగల పెళ్ళిలాగా అలా తరచూ ప్రయాణాలు చేయటం కొంత ఇబ్బందికర వాతావరణం ఏది చూసినా కానీ మనకు లాభించటం లేదే అని చెప్పి కొంత అసంతృప్తి ధోరణితో ఉంటారు అదే గనక రాహు సప్తమంలో ఉంటే మరి ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడయ్యా అంటే మనకు సర్వధాన్య పలం స్వల్పం గమగమనం వృధా కరపాద అంగుళే కుష్ట పనిధౌస్తిధే అయ్యా రాహు గనక సప్తవ స్థానంలో ఉంటే ముఖ్యంగా అపారధాలకు లోను కావటం వ్యాపారంలో కొంత మనస్పర్ధలు ఏర్పడటం భాగస్వామి పక్షాలకి చేయు కృషి ఎంత చేసినా కూడా లాభం మాత్రం అంతగా రాకపోవటం వృధా తిప్పుట ప్రతి విషయానికి ఒకటి రెండుసార్లుగా తిరగటము తద్వారా ప్రయాణానికి అత్య అత్యంతమైన ఖర్చు పెట్టడము చేతులకు కానీ కానీ సంబంధించినటువంటి వ్యాధులు కానీ కాళ్ళ తీప్పులు కానీ మోకాళ్ళ నొప్పులు కానీ చేతులు సంబంధించినటువంటి కొన్ని జాయింట్ పెయిన్స్ కానీ వచ్చే అవకాశం భుజాల నొప్పులు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది అలానే మోకాళ్ళ నొప్పులు విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది తర్వాత కొద్దిగా తీవ్రమైనటువంటి వ్యాధులు ఏవైతే ఉంటాయో అంటే కొంత ఈ శరీరానికి సంబంధించి చర్మానికి సంబంధించిన దురదలు లాంటివి ఎక్కువగా వచ్చే అవకాశం అంటే ఈ చర్మానికి సంబంధించిన వ్యాధులు రావటం వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పబడింది రాహు కాబట్టి ఈ సింహం రాశి వారికి రాహుకేతుల మార్పు వల్ల పెద్దగా యోగదాయకంగా లేదు సింహరాశి వారు కాళస్తీశ్వర క్షేత్ర దర్శనం కానీ ప్రతినిత్యము ఆదివారం రోజున వీరు కాళబీర వస్తకాన్ని చదువుకోవడం గ్రామ దేవ దర్శనం చేసుకోవడము అలానే గోవుకి నల్లటినేటు గోవుకి దానాగా మినుముల్ని కొంత బెల్లాన్ని కలిపి పెట్టడము అలానే వడల్ని చేసి ఆదివారం రోజున అమ్మవారికి నైవేద్యంగా పెట్టి పది మందికి పంచిపెట్టను ఇలా చేయటం వల్ల మంచిగలుగుతుంది రాహుకేతులు ధాన్యాలు రెండు కూడా తీసుకొని ఎక్కడైనా అవకాశం ఉంటే నవగ్రహ హోమం చేసుకునేటట్టయితే నవగ్రహ ధాన్యదానాలు చేసుకోవడం అలాగే అమ్మవారి ఆరాధన కానీ అమ్మవారి కృతువులు ఏదైనా కానీ చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి హోమాలు లాంటివి చేసుకోవడం వల్ల అలానే ధాన్యదానాలు ఇవ్వడం కూడా మంచి ఫలితాలు వస్తాయి ఈ యొక్క సింహరాశి వారికి ఈ యొక్క మాసం నుంచి ఈ రాహుకేతులు సమయంలో ధార్మిక సంస్థలు ఎక్కువ కావటం దొంగలు ఎక్కువ ఉండడం అంటే మోసపూరితమైన ఆలోచన లేడం అంటే సైబర్ సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో అలా ధననష్టం కావటం అలానే కేతువు కూడా మీకు ఈ యొక్క ఉన్నటువంటి సర్జికల్ స్ట్రైక్స్ ఇలాంటివి ఏవైతే జరిగినాయో మళ్ళీ పునరావృతం కావటం అలానే శస్త్ర సాంకేతికత జ్ఞానాన్ని పెంచుకోవటం రకరకాల దుస్తుల్లో ఉండటం పాశ్చాత్య సంస్కృతికి అలవరుచుకోవటం ప్రజలందరూ కూడా పాశ్చాత్యమైనటువంటి జ్ఞానాన్ని పొందటం లైవ్ టుగెదర్ అనేటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ చేయటం అలానే కేతు వల్ల కొంత మోడర్నిస్ట్గా తయారు కావటం ట్రెడిషనల్ లెవెల్స్ ఎక్కడెక్కడా పడిపోవటం అంటే ఆచార వ్యవహారాల్లో మార్పు రావటం లాంటి కేతు సూచిస్తున్నాడు అట్లనే జ్ఞానాన్ని కూడా ఇస్తాడు భక్తి మార్గ ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు అంటే ఓ తదేకమైనటువంటి జ్ఞానాన్ని మనం ధ్యానాన్ని ఎట్లయితే చేస్తామో అట్లాంటి పరిస్థితిని కూడా కేతు ఇస్తాడు మోక్ష మార్గాన్ని కూడా ఇస్తాడు రాహు దేశ బహిష్కరణ చేస్తే కేతు దేశ సంస్కృతిని పెంపొందిస్తాడు జ్ఞానాన్ని పెంపొందిస్తాడు కేతు అలానే రాహు పాశ్చాత్య సంస్కృతి గొప్పదని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి రాహుకేతులు వ్యతిరేక దిశలో ఎప్పుడు పరి ఉంటాయి ఎప్పుడు కూడా కలబవ్వది నూట ఎనభై డిగ్రీల దూరంతో రాహుకేతులు సంచారం చేస్తుంటారు వక్రగతిలో సూర్యుడికి భ్రమణానికి కాబట్టి రాహుకేతువులు చాలా మన జీవితంలో అనేక రకాల మార్పులకి కాలసర్ప దోషాలు యోగాలు అనేకం చెప్పుకుంటుంటాం సర్పదోషాలని పూర్వీకుల శాపాలని వాళ్ళట్లనే అట్లానే పితృశాపాలని ఇలాంటి శాపాలు ఇవన్నీ రాహుకేతుల వల్లే మనకు సంభవిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ రాహుకేతువుల సంబంధించినటువంటి పరిష్కార మార్గాల అంశాలు ఏవైతే ప్రస్తావించినాయో అవందరూ కూడా చేసుకొని ప్రజలందరూ సుభిక్షంగా ఉండి ఆ రాహుకేతల అనుగ్రహాన్ని కూడా పొంది సకలము కూడా అభీష్ట సిద్ధి కలగాలని కోరుకుంటూ శ్రీమత్రేమ